Hello everyone, welcome back to our channel Super Sony. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో వీడియో ఏంటి అనేది మీకు అర్థమైపోయింది కదా. BIGG BOSS చూడడానికి మేము ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాం. సో అన్నయ్య అయితే ప్రొజెక్టర్ రెడీ చేస్తున్నారు. సో ఈలోపు మేము పాప్కార్న్కి రెడీ చేస్తున్నాం అన్నమాట. సో పక్కగా పాప్కార్న్ అయితే ఉండాలి. సో కాబట్టి మనం పాప్కార్న్ రెడీ చేసుకుందాం. యాక్చువల్గా పాప్కార్న్ని నేనైతే ఎలా చేస్తాను అంటే, నార్మల్గా అందులో వచ్చే ఏదైతే బటర్ ఉంటుందో సో దాంతోనే ఫ్రై చేసుకుంటాను. బట్ ఇక్కడ అంటే షామ్లీ వచ్చేసరికి ఎక్స్ట్రాగా ఆయిల్ కూడా యాడ్ చేస్తుంది అనమాట. సో అలా చేస్తే ఇంకా లోపల కార్న్ ఏదైతే ఉందో లాస్ట్ వరకు కూడా అంటే ఇంకా అది మిగిలిపోకుండా మొత్తం మంచిగా ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్పింది తను. సో నిజంగానే అది వర్కౌట్ అవుతుందా అని చెప్పేసి చూసాను. సో మంచిగా అది వర్కౌట్ అయింది. సో ఇప్పుడైతే కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకొని కుక్కర్ మూత అంటే I mean whistle పెట్టకుండా ఇలా పెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి డ్రింక్ అనమాట, థమ్స్అప్ అండ్ స్ప్రైట్. మేము స్ప్రైట్ ఆల్రెడీ మొజిటోకి యూజ్ చేసాం కాబట్టి కొంచెమే ఉంది. సో చూసారు కదా, పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. సో దీంట్లో మనం కొంచెం సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసాము. సో అంటే I mean చూడడానికి ఎమ్మీగా ఉన్నాయి, తినడానికి చాలా చాలా బాగున్నాయి. సో మా పాప్కార్న్, డ్రింక్స్ అండ్ జున్ను మొత్తం మేము ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా BIGG BOSS show అయితే స్టార్ట్ అయిపోయింది. మాతో పాటు మీరు కూడా చూసేయండి.
కానీ మనం ఇది లైవేగా బ్యాక్ పెట్టుకుందాంలే.
పవర్ ఉండాలి. మరి ఆ హౌస్ మేట్ ఎవరో చూద్దాం. ఎవరికి వంగదు, ఎవరికి లొంగకుండా, మాట పొగరికి భయపడకుండా ఉండేవాళ్లే. కష్టమైనా సుఖమైనా బాధ అయినా సంతోషమైనా లిమిట్లెస్ గా చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఏం జరుగుతుంది?
అవన్నీ విన్నాక BIGG BOSS ఏం చేస్తాడో నాకైతే తెలియదు.
హలో, ఏం షాము నువ్వు అదే షాము ఒక్కసారి ఇటు.
బండి మీద పొరడు చూడు, గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడు.
ఫస్ట్ టైం ఒక పెద్ద స్టార్ ని అండ్ this one specially నాకు మీ మీద కోపం వస్తుంది సార్.
సరే, బిర్యానీ తినకపోతే కోపం వస్తుంది.
బిర్యానీ తినకపోతే నాకు కోపం వస్తుంది. అంటే నేను ఏదైనా ఒక పని చెప్తే ఆ టైంకి ఆ పని అవ్వకపోతే కోపం వస్తుంది. ఎవరైనా అబద్ధం చెప్తే కోపం వస్తుంది. అందుకే నాకు కోపం వస్తుంది.
సినిమా చేసా, దాని తర్వాత
హీరోగా చేసావా, విలన్ గా చేసావా?
మీలో ఎంతమందికి BIGG BOSS show interest and ఇష్టం? నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు, మా వాళ్ళ కోసం చూశానన్నమాట. సో వాళ్ళందరూ నిఖిల్కి ఫ్యాన్స్ అనమాట. సో నెక్స్ట్ తను ఎలా ఆడతారు, తన బిహేవియర్ ఎలా ఉంటుంది, యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి మేబీ చేంజ్ అవ్వచ్చు. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ మనం సిల్వర్ ఫాయిల్ వేసిన ఇంకొకటి, I mean జున్ను కూడా మనం సెకండ్ టైం చేసాం కదా. సో అది మేము కేక్ లాగా తీద్దామని చెప్పేసి నైట్ నుండే అనుకుంటూ ఉన్నాం అనమాట. బట్ అది రాలేదు.
ఫ్రెండ్స్, ఎంత ట్రై చేసినా జున్ను అయితే రాలేదు, బౌల్ నుంచి సపరేట్ అవ్వాలా, అది ఎందుకు అనేది నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇదిగోండి ఇలా తింటున్నాం.
ఇవాన్, ఇవాన్ ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా?
నేను టోపీ వేసుకొని
కొత్తింటికి.
వెళ్ళి అప్పుడు అటు వెళ్ళాము.
ఏ ఊరు వెళ్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు కొత్తింటికి.
కొత్త ఇంటికి వెళ్తున్నావా? తెలుసా నీకు ఎక్కడో
ఎక్కడ తెలుసు.
తెలుసా? స్కూటీ ఏమైంది మరి?
స్కూటీ బాబా అప్పుడు స్కూటీ ఇటు
అప్పులు తీసుకెళ్ళారా?
వర్షం పడి పాడైపోయింది.
పాడైపోయింది.
పాడైపోయిందా? ఓకే ఓకే సరే, ఇంకా ఈ కారు మంచి వదిలి వెళ్ళే సమయం ఆసన్నమైంది. బాయ్. ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేసుకోండి ఊరిని.
బస్సు ఇంకా వచ్చినట్లేదు.
మంచి పల్లెటూరు, ఈ గాలి వాతావరణం బాగుందా షాము? నచ్చిందా నీకు?
సూపర్ ఉంటుంది. ఊరేస్తే అసలు వెళ్ళాలనిపించదు.
వెళ్ళాలనిపించదు యాక్చువల్గా, కానీ వెళ్ళాలి మేము. Okay bye.